హాయ్ పిన్ని గారు, బాబాయ్ గారు బాగున్నారా? ఈరోజు మంచి ఆరోగ్య రెసిపీని మన ముందుకు తీసుకొచ్చాను. అదేనండి మటన్. మటన్ అంటే ఇష్టపడని వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవ్వరు ఉండరండి. మళ్ళీ అలాంటి మటన్ను మనం చాలా ఈజీగా, టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామా? ఎందుకు ఆలస్యం, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? చూసారా అండి మన మటన్ ఎంత అద్భుతంగా రెడీ అవుతుందో. ఇప్పుడు మనం ముందుగా ఒక బౌల్ను వాటర్ పోసి నీట్గా శుభ్రంగా కడుక్కొని మనం గ్యాస్ పై పెట్టుకుందాం. గ్యాస్ పై బాగా బౌల్ వేడెక్కిన తర్వాత అందులోకి ఒక two or three spoons oil పోసుకోవాలి. అంటే మటన్కి సరిపడినంత ఆయిల్ అందులోకి పోసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ బాగా వేడెక్కాలండి. ఇలా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను అందులో వేసేసుకోవాలండి. వాటితో పాటు పచ్చిమిర్చిని కూడా అందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్నాక ముందుగానే తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా యాడ్ చేసి పెట్టుకోవాలండి. చూసారా అండి ఎలా పొగలు పొగలు పోతుందో. ఇప్పుడు దీనికి తోడు కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్నాక పప్పు దినుసులు కొద్దిగా లైట్గా వేసుకుంటూ వేసుకోవచ్చు, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోకపోవచ్చు అండి. ఎందుకంటే ఇది మటన్ కాబట్టి కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. ఇలా అన్నీ వేసాక ఒక స్పూన్ తీసుకొని వీటిని బాగా కలిసే విధంగా బాగా కలపాలండి. ఎందుకంటే గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా బాగా కలపాలండి. ఇప్పుడు దీనికి తోడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. అల్లం అనేది మిక్సీ పట్టేసుకుని కొత్తిమీర అనేది మిక్సీ పట్టుకున్నాం కాబట్టి కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. దానికి తోడు చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న అన్నిటిని బాగా కలిసే విధంగా బాగా నిదానంగా స్లోగా కలపాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కలిసే విధంగా నిదానంగా బాగా కలపాలండి. చూసారా అండి, మనకు తర్వాత అనేది మనకు గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది. ఇప్పుడు మనం మటన్ తెచ్చుకున్నాం కదండి, ఆ మటన్ని ఇప్పుడు ఒక ప్లేట్లో నుంచి ఇందులోకి వేసేసుకోవాలండి. ఇందులోకి వేసేసుకున్నాక ఒక స్పూన్ తీసుకొని మటను తర్వాత మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. చూసారా అండి, ఈ విధంగా మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలానే బాగా ఉడకనివ్వాలండి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ మటన్కు పట్టుకుంటే మటన్ అనేది చాలా చిక్కగా బాగా వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి మనం తగినన్ని వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇందులోకి తగినంత కారం వేసుకోవాలండి. కారంతో పాటు ఉప్పు కూడా వేసేసుకోవాలండి. కారం అనేది మటన్ బట్టి వేసుకోవాలండి. ఎంత వేసుకోవాలంటే అంతే వేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా టేస్ట్ కోసం మనం ధనియాల పొడి ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇందులోకి యాడ్ చేసుకున్నాక ఒక స్పూన్ తీసుకొని కూర మొత్తం బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే కారం అనేది ఉంటలు ఉంటలుగా ఉండడం జరుగుతుందండి. కావున కారం అనేది బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇందులోకి యాడ్ చేసుకున్నాక టమాటా ముక్కలు మటన్ మొత్తం బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి.
ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఒక నాలుగైదు నిమిషాల పాటు మళ్ళీ మూసి ఉంచాలండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూస్తే మటన్ అనేది చాలా పొగలు పొగలు పోతుంది కదండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ తీసుకొని మటన్ను మరొకసారి అటు ఇటు బాగా కలపాలండి. చూసారా అండి, మటన్ మనకు ఎంత అద్భుతంగా ఉందో, చూస్తేనే తినాలనిపిస్తుందండి. ఈ మటన్ మనం చివరికల్లా హోటల్ స్టైల్లో ఎలా ఉంటుందో అలా వస్తుందండి. చూడండి, అలానే మటన్ అనేది ఎంత బాగా ఉడికితే మనకు అంత బాగా టేస్ట్ ఉంటుందండి. ఇలా మటన్ని బాగా ఒక నాలుగైదు నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలండి ఇటనే. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా కొద్దిగా కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగానే నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్నాక ఒకసారి స్పూన్ తీసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. చూసారా అండి, mutton gravy అనేది చాలా చిక్కబడిపోతుంది. ఇప్పుడు మనం కొద్దిగా మటన్ మసాలా యాడ్ చేసుకోవాలండి. మటన్ మసాలా ఇష్టం ఉన్న వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు యాడ్ చేసుకోకపోవచ్చు అండి. ఎందుకంటే మటన్ మసాలా వల్ల చాలా గ్రేవీ అనేది చాలా చిక్కగా వస్తుందండి. ఇలా యాడ్ చేసుకున్నాక చూసారా అండి, గ్రేవీ అనేది చాలా చిక్కబడిపోయిందండి. మటన్ని మనం ఇలాగే బాగా ఒక రెండు నిమిషాల పాటు మరొకసారి బాగా ఉడికివ్వాలండి. చూసారా అండి, పొగలు పొగలు ఎలా పోతుందో. చూసారా అండి, మటన్ ఏ విధంగా రెడీ అయిపోయిందో. చూసారా అండి, మటన్ మనకు వంద పర్సెంట్ రెడీ అయిపోయిందండి. ఆయిల్ పైకి తేలుతూ గ్రేవీ అనేది చాలా చిక్కగా ఉంది కదండి. ఇప్పుడు దీనిపైన కొద్దిగా కొత్తిమీర వేసి తింటే చాలా అద్భుతంగా ఉంటుందండి. చూసారా అండి, మటన్ మనకు ఏ విధంగా ఉందో, హోటల్ స్టైల్లో అంతకన్నా అద్భుతంగా ఉంది కదండి. ఓకే అండి పిన్ని గారు, బాబాయ్ గారు, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్.